Okay, ready sir. అందరికి ఎందుకు? అందరికి పర్లేదు. Sir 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 దగ్గర సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జయకుమార్ రాయుడు, నారాయణ nellore జిల్లా జూనియర్ కాలేజెస్ కోర్డీన్. నిన్న All India J E E Mains twenty twenty five mains జరిగినటువంటి ఎగ్జామినేషన్ యొక్క పర్సంటైల్స్ రావడం జరిగింది. ఇంజనీరింగ్ ఎంట్రన్స్ కొరకు ఐఐటిలో ప్రవేశానికి రెండు స్టేజెస్లో ఎగ్జామినేషన్స్ ఉంటాయి. మొదట JEE మెయిన్స్, ఆ తర్వాత JEE అడ్వాన్స్. JEE మెయిన్స్ దేశవ్యాప్తంగా రెండు విడతలుగా జరుగుతుంది. మొదటి దశ ఈ జనవరిలో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఐదు రోజులు రెండు షిఫ్ట్ల లెక్కన పది టోటల్ షిఫ్ట్లలో మొదటి విడత పూర్తయింది. ఈ ఎగ్జామినేషన్లో పాల్గొన్నటువంటి విద్యార్థుల యొక్క పర్సంటైల్స్ నిన్న రావడం జరిగింది. ఈ పర్సంటైల్స్లో ఎప్పట్లాగే నారాయణ విద్యా సంస్థలు ఇండియా లెవెల్లో అత్యుత్తమైనటువంటి ప్రతిభను కనపరిచారు. ఇండియా మొత్తం మీద ఈ సంవత్సరం పర్ఫెక్ట్ స్కోర్ అంటే మూడు వందల మార్కులు జరుగుతుందండి examination. Three hundred out of three hundred ఇద్దరికి రావడం జరిగింది. అందులో ఒకరు నారాయణ విద్యార్థి ఉన్నారు. అలాగే ఏ సెషన్కి ఆ సెషన్ పర్ఫెక్ట్ స్కోర్ వచ్చినటువంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంటైల్ ఇవ్వడం జరుగుతుంది. అవి దేశవ్యాప్తంగా పద్నాలుగు మందికి ఆ విధంగా వస్తే అందులో నారాయణ విద్యార్థులు ఐదు మంది ఉన్న ఉన్నారు. అంతేకాకుండా నారాయణ విద్యార్థులు, నారాయణమ్మ మీకు అందరికీ తెలుసు, nellore లో స్టార్ట్ అయింది. ఇప్పుడు అన్ని మ్యాక్సిమం రాష్ట్రాల్లో కూడా నారాయణ విద్యా సంస్థలు విస్తరించి ఉన్నాయి.
ఈ క్రమంలో తెలంగాణ టాపరు నారాయణ విద్యార్థి, అదేవిధంగా చెన్నై topper, Karnataka topper, Maharashtra topper, Punjab topper, Chandigarh topper, అలాగే గుజరాత్ టాపరు కూడా నారాయణ విద్యార్థులే ఉన్నారండి. nellore నారాయణ ఐఐటి అకాడమీకి వస్తే మీకు అందరికీ తెలుసు, గత రెండు సంవత్సరాల నుంచి three hundred by three hundred perfect score Narayana nellore లో మన దగ్గర ఐఐటి చదివినటువంటి విద్యార్థులు తీసుకొచ్చారు. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ఉత్తమమైనటువంటి ఫలితాలు తీసుకురావడం జరిగింది. ఈ ఫలితాల్లో Purvaj ninety nine point nine eight percentile సాధించాడు. ఈ విద్యార్థి మా దగ్గర సిక్స్త్ క్లాస్ నుంచి నారాయణ సిఓ స్కూలులో విద్యను అభ్యసించి ఇంటర్మీడియట్ బ్రహ్మదేవంలో plus one plus two complete చేశాడు. అదేవిధంగా M Madhukiran Reddy ninety nine point nine three percentile, B Bhanu Rishik ninety nine point nine two percentile, M Akhilesh ninety nine point nine one percentile, M Hemanth Sai ninety nine point eight four percentile, C H Narasimha Teja ninety nine point seven six percentile, K Ashritha ninety nine point seven four percentile, G Santosh ninety nine point seven one percentile, E Yashwant Bobby ninety nine point seven percentile సాధించారు. ఇవే కాకుండా టోటల్గా nellore నారాయణ ఐఐటి అకాడమీలో మన దగ్గర ఇంటర్మీడియట్ చదివి ఇంకా కొంతమంది విద్యార్థులు స్కూల్ నుంచి చదివి నైంటీ నైన్ పర్సంటైల్ అంతకంటే ఎక్కువ సాధించినటువంటి వాళ్ళు ముప్పై ఐదు మంది టాప్ మోస్ట్ పర్సంటైల్స్ సాధించారు. అదేవిధంగా నైంటీ ఎయిట్ పర్సంటైల్ పైన అరవై రెండు మంది, నైంటీ సెవెన్ పర్సంటైల్ పైన ఎనభై ఏడు మంది, నైంటీ ఫైవ్ పర్సంటైల్ పైన నూట ముప్పై రెండు మంది, నైంటీ పర్సంటైల్ పైన రెండు వందల ముప్పై రెండు మంది ఉన్నారు. ఇంతటి ఘన విజయానికి కారణం ఏంటంటే విద్యార్థులు వాళ్ళు కష్టపడే మనస్తత్వం, పేరెంట్స్ కూడా నారాయణ విద్యా సంస్థల పట్ల ఉన్నటువంటి వాళ్ళ నమ్మకానికి అనుగుణంగా మా యొక్క నారాయణ మా సిస్టంలో స్టూడెంట్స్కి ఇండియా మొత్తం మీద ఒక common schedule, common weekend examination, కామన్ మైక్రో అనాలిసిస్ ఉంటాయి. అంతేకాకుండా వాళ్ళకి ఎప్పటికప్పుడు ఎర్రర్ అనాలిసిస్, వాళ్ళు ఏ మిస్టేక్స్ చేస్తున్నారు స్టూడెంట్లో లేని విధంగా ఈ సంవత్సరం రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఏ స్టూడెంట్స్ అయితే concept
Myself, Lakshmi Kritika. I am studying in Narayana Arvind Nagar College. I am a Narayana student from sixth class onwards. Uh, thank you all my teachers and parents who supported me during my backlogs and everything. Thank you one and all.
ఇది ముందన్న క్యాంపస్కి అంటే practical.
Good morning, I am N. Hasni Durga. I, I studied my sixth to tenth from N L R N C S Ramalingapuram and I did my college in Shivani Bhavan. I am here to share my success. Narayana Group helped me a lot to achieve this. Their revision tests helped me a lot and their micro schedules, the error list, Narayana helped me a lot to achieve this. I am thankful to my parents and Narayana Group.
Good morning, everyone. I am Sri Harshita. I am studying in Narayana. I am studying in Narayana since my sixth class. I have did my college in Shivani Bhavan. The reason behind my success is Narayana. Narayana test and Narayana teachers helped me a lot. My father name is P. Suresh. My mother name is P. Nagamani. My father is a bank manager. They both helped me a lot during my preparation days. Thanks to Narayana and staff and my parents.
Good morning, one and all. I'm Pranati. I'm studying in Narayana Junior College, Aravind Nagar. I secured ninety-nine point four percentile in J E E Main Session one. And I'm very grateful for my parents, Narayana teachers, management. With their support, I have achieved this. Thank you.
Namaste, my name is Meghana. Uh, I'm studying in Narayana uh, Shivani campus. I've secured ninety-nine point three percentile in J E E Mains Session five twenty twenty-five. Uh, I'm very grateful for Narayana uh, because I've been able to secure such a good percentile because of the because of the facilities that they have provided me over there, because of the micro schedule, error list, and uh, the final uh, G T M preparation, which has helped me a lot. Uh, we had a G T M once uh, every day, and uh, I'm also very thankful for my parents and my teachers because of their uh, support. Thank you.
Myself Himani. My father name is P. Vijay and my mother name is P. Veena. And the core achievement and the core reason behind my achievement are my parents and my teachers. The Narayana management have very well guided me through my backlogs. Their review tests and their micro schedule have helped me to pull the topics where I was lagging, and that was the main reason for this success. Thank you.
My name is M. Hemant Sai. I am studying in Narayana Junior College, Brahmadevam. I have secured ninety-nine point eight four percentile in J E E Mains twenty twenty-five Session one. Many thanks to Narayana Group. The Narayana Group helps me in um, helps me in improving my Ability in maths, physics, chemistry, and its micro schedule, its error list, and many thanks to my teachers, my mother M. Sridevi, my father M. Sudhakar. Many thanks to them, and thank you, Narayana Group.
My name is Yashwant Babi and I've studied in Narayana from six to ten and Narayana C O School and uh, Narayana Brahmadevam from eleventh to twelfth. The Narayana schedule has really helped me a lot in improving my score. Their schedules, faculty and the error list, uh, which helps me rectify my mistakes, is very good. So this is how Narayana helped me. I'm very thankful to Narayana for helping me a lot.
And all. My name is Hasim Teja. I am studying in Narayana College, Brahmadevam. I have done my schooling in Narayana College, C O School, Gomati, and I am studying in uh, Narayana College, Brahmadevam. I have secured ninety-nine point seven six percent in J E E Main Session one. And the reason behind my success is Narayana, and uh, they have done a great job, the faculty support and Narayana error list, and, uh, my parents and uh, the teachers gave me a great support and they helped me a lot. Thank you.
Good morning, everyone. My name is K. Purvij. I am studying in Narayana Junior College, Brahmadevam. I am very happy to share my success with you. I have secured ninety-nine point nine eight percentile in J E E Mains Session one twenty twenty-five.
Good morning to everyone. My name is B. Bhanu Rishik. I am studying in Narayana Junior College, Brahmadevam. I have secured ninety-nine point nine two percentile in J E E Mains twenty twenty-five session one. My father name is B. Ramanaya. My mother name is B. Uma Maheshwari. I am here to share my success with you. Uh, I have did my schooling in Narayana C O School, Dhanalakshmipuram, and my college in Narayana Brahmadevam. My, uh, the success behind my the things behind my success was, uh, Narayana micro schedules, Na-, Narayana te-, teaching staff, and, uh, assignments, exams they conducted. Many thanks to Narayana, my parents and my teachers.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.